E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు నానా దర్గా దగ్గర ఉన్నటువంటి నూతనంగా ప్రారంభించిన ఏదైతే బ్రిడ్జ్ ఉందో బ్రిడ్జ్ను అనుకొని బెంగళూరు దర్బార్ బిర్యానీ అని కేవలం 100 రూపాయలకే చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ అందిస్తున్నారు. మరి ఈ మధ్యకాలంలోనే ఈ యొక్క బెంగళూరు దర్బార్ బిర్యానీ అనేటువంటిది ప్రారంభమైంది. మరి ఇక్కడ చికెన్ పకోడా, చికెన్ కడ్డీలు, egg rice, parotta, chicken gravy, chicken egg noodles, chicken biryani. మరి ముఖ్యంగా ఇక్కడ 100 రూపాయలకే చికెన్ బిర్యానీ మన కదిరి ప్రాంత ప్రజలకి అందిస్తున్నారు. మరి ఈ యొక్క ఏదైతే బెంగళూరు దర్బార్ బిర్యానీ ఉందో నిర్వాహకులతో ఇంకా ఇక్కడ ఏమేమి లభిస్తాయి, ఎన్ని గంటలకు లభిస్తాయి, ఆర్డర్లపై మరి మనకి ఏదైనా ఫంక్షన్స్ కూడా వీళ్ళు బిర్యానీ ఇస్తారా, మరి ఏంటి అని కూడా అందరికి కూడా అడిగి తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఇక్కడ తినడానికి కూడా చాలా సౌకర్యవంతంగా కూడా వీళ్ళు నిర్వాహకులు బాగా ఏర్పాట్లు చేశారు. మరి ఏ విధంగా ఏమేమి ఇస్తున్నారో ఒకసారి నిర్వాహకులతో మాట్లాడదాం. క్యా నామ్?
मोहम्मद नवीद।
క్యా मोहम्मद? कच्चे सर, कच्चे। सलाम अलैकुम जी।
वालेकुम अस्सलाम।
तेरा नाम क्या?
मोहम्मद नवीद।
कितने दिन हो गया हम रखो ये होटल?
रखो 2 महीना होगा।
क्या क्या मिलता?
ये बिरयानी मिलता, पकौड़ा मिलता, एग राइस मिलता, परोठा मिलता, चिकन मसाला,
हाँ,
पूरा आइटम मिलता।
ये संडे को क्या कि स्पेशल आइटम मिलता कैसा?
स्पेशल आइटम डेली बिरयानी है।
डेली बिरयानी, मटन एक फ्लेवर नहीं तो चिकन मटन है, चिकन एक भी, एक ही चिकन, मटन भी ना है।
खाली चिकन का खाली चिकन फ्लोर, हाँ, मटन मटन नहीं,
कोसा की ऑर्डर्स है तो देता, फंक्शंस के देता, सब कुछ देता।
हाँ सब कुछ देता।
तुम्हारा नंबर बोलो ना।
9741115489।
89। आप एक बार बोलो।
9741115489।
ये चिकन बिरयानी की क्या वो सालना के क्या क्या करीस?
इसमें दालचा देता, शेरवा देता, चटनी देता,
हाँ, ओके ओके। हाँ, 3 आइटम्स देता।
3 आइटम देता।
कितना బిర్యానీ? చికెన్ బిర్యానీ 100 రూపాయలు.
100 रुपये, 100 రూపాయలు।
ఒక బిర్యానీ 100 రూపాయలు అండి. తక్కువ ధరలో మనకి కదిరి ప్రాంతానికి తక్కువ ధరలో మన కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటిది తక్కువ ధరలో మనకి నాణ్యతమైనటువంటిది మంచి క్వాలిటీ, అచ్చా క్వాలిటీ రకా.
टेस्ट करके देखो एक बार।
మంచి క్వాలిటీ ఉన్నటువంటిది, మంచి ఒక ఫ్లేవర్స్, అందులో చికెన్ కూడా మంచి తీసుకొచ్చి ఇక్కడే వండిస్తున్నారు. ఈ యొక్క హైదరాబాద్ బెంగళూరు దర్బార్ బిర్యానీ. మరి ముఖ్యంగా ఇక్కడ దమ్ బిర్యానీ ముఖ్యమండి. మరి ఇదే కాక మనం ఇంతవరకు చెప్పుకున్నట్లు వివిధ రకాలైనటువంటి మనకి పకోడా కావచ్చు, వగేరా వగేరా కూడా మనకు అందిస్తున్నారు. మరి ఆర్డర్లపై ఏదన్నా చిన్న ఫంక్షన్స్ కావచ్చు, అలాగే పెళ్ళిళ్ళకి కావచ్చు, ఇవన్నీ కూడా ఆర్డర్లపై మనకి అందిస్తామని చెప్తున్నారు, అందిస్తున్నామని చెప్తున్నారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని మన E News తరఫున తెలియజేసుకుంటున్నాం. అదే కాక ఇక్కడ ఫ్యామిలీతో పాటు వచ్చి తినడానికి మంచి సౌకర్యవంతమైనటువంటి మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కూడా, మంచి అట్మాస్ఫియర్ కూడా వీళ్ళు ఏర్పాటు చేశారు. మరి ముఖ్యంగా మన కదిరి ప్రాంతంలో మరి తక్కువ ధరలకు ఏదైనా తిరుగుతుందంటే కడుపు నిండా తిండి అనేటువంటి ప్రతి ఒక్కరికి అవసరం. ఆ తిండి అనేటువంటి మన కదిరి ప్రాంతంలో చాలా తక్కువ ధరకే లభిస్తాయి, మన అందరికి తెలిసినటువంటి విషయం. దానిలో భాగంగానే మరి ఈ యొక్క చికెన్ దమ్ బిర్యానీ, మరి దర్బార్ బిర్యానీ, బెంగళూరు దర్బార్ బిర్యానీ వారు ఈ సువర్ణ అవకాశాన్ని మనకు అందిస్తున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మా E News తరఫున తెలియజేసుకుంటున్నాం. కితనే పీసెస్ डालता బిర్యానీకు?
3 पीसेस
3 పీసెస్, 3 పీసులు వేస్తారంటండి. మరి 3 పీసుల్లో కూడా మనము ఒకసారి చూస్తే ఆ పీసులు కూడా చాలా పెద్ద పెద్దగా కూడా ఉన్నట్లున్నాయి. మరి పీసులు కూడా మనం చూస్తున్నాం, చాలా పెద్దగా ఉన్నాయి. దాదాపు ఒక 150 గ్రాములు చికెన్, 100-150 గ్రాములు చికెన్ కూడా మనకి ఇస్తున్నారు బిర్యానీలో. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుందాం. బెంగళూరు దర్బార్ బిర్యానీ.
ये इधर बिरयानी मिलता, पकौड़ा मिलता, एग राइस मिलता, परोठा मिलता, चिकन मसाला मिलता। रमज़ान में मीठा स्पेशल ऑफर।
டேஸ்ட்டு நல்லாயிருக்கு சார். டேஸ்ட்டு நல்லாயிருக்கு. பீஸ் நல்லாயிருக்கு. நல்லா குவான்டிட்டியும் நல்லாயிருக்கு.